ఆంధ్ర ఒడిశా సరిహద్దు గంజాయి అక్రమ రవాణాకు అడ్డాగా మారింది. ఒడిశా నుంచి సరుకును శ్రీకాకుళం మీదుగా బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి సుదూర ప్రాంతాలకు సునాయాసంగా తరలిపోతుంది. గతంలో మహిళలు పట్టుబడిన సందర్భాలు ఉన్నాయి. తాజాగా ఎన్నికల సీజన్ కావడంతో డబ్బు, నగదు, బంగారం వంటి విలువైన సొత్తు చేతులు మారకుండా రైల్వే పోలీసులు సైతం దాడులు చేస్తున్నారు. అందులో భాగంగా పలాస రైల్వే స్టేషన్ రోడ్లో గంజాయితో ఇద్దరు మహిళలు తారసపడ్డారు. రామాలయం వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఈ మహిళలను పట్టుకున్నారు. పలాస మండలానికి చెందినవాడున్నాడు. కాశీబుగ్గ క్రైమ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం వారి వద్ద ఉన్న బ్యాగ్స్ తనిఖీలు చేయగా పది కిలోల గంజాయి పట్టుబడింది. ఒడిశా నుంచి తిరుచినాపల్లి అక్రమంగా గంజాయి తరలిస్తున్నట్లు ఎస్ఐ పారినాయుడు తెలిపారు. ఈ తనిఖీల్లో క్రైమ్ బ్రాంచ్ పోలీసులు శ్రీనివాస్, నీలకంఠం, కోదండరావు పాల్గొన్నారు. ఆంధ్ర ఒడిశా.